సాధారణమైన వ్యక్తులకు ఇచ్చినట్టు మీకు కనిపిస్తుందేమో, బయట ఎలా కనిపిస్తుందంటే మైలవరం కమ్మ నియోజకవర్గము, మీరు చెప్పినట్టుగా ఇప్పటివరకు కమ్మాళ్ళే ఎమ్మెల్యే ఏ పార్టీ అయినా కానీ, అలాంటి చోట ఆ ఓటుని చీల్చాలి అంటే బీసీని తీసుకురావాలి, అక్కడ ఎక్కువ ఉన్న యాదవులకు ఇవ్వాలి, ఆ లెక్కలో ఇచ్చాడని అంటున్నారు.
అది రాజకీయం, అది రాజకీయం. ఇప్పుడు నువ్వేం చేసావు?
అంటే కులాల మధ్య చీల్చడం అనిపించదా?
నువ్వు కాదు, నువ్వు చేయొచ్చు కదా. ఇప్పుడు నువ్వు నిన్నటిదాకా నువ్వేమన్నావు వసంత కృష్ణ ప్రసాద్ని నీ టీడీపీ కానీ నువ్వు కానీ అతను మైలవరం వీరప్పను అడవులన్నీ కొట్టేస్తున్నాడు, టేకులు గంధం చెట్లు కొట్టేస్తున్నాడు అన్నావు, బూడిద తవ్వుకుంటున్నాడు అన్నావు, ఇసుక తవ్వుకుంటున్నాడు అన్నావు, మట్టి తవ్వుకుంటున్నాడు అన్నావు, అన్నీ చేసేసుకుంటున్నాడు, ఐదు వందల కోట్లు సంపాదించాడని మేము తెలుగుదేశం విమర్శించింది. ఇవాళ దేవినేని ఉమా ఏమన్నాడు? వంద కోట్లు పెట్టి మళ్ళీ అదే డబ్బులతో టీడీపీలో టికెట్ కొనుక్కుని వస్తున్నాడని దేవినేని ఉమా అన్నాడు. అంటే నువ్వు నిన్నటిదాకా చెప్పి నువ్వు టోటల్గా అతని మీద అవినీతి ఆరోపణలు వేసావు. ఇవాళ నువ్వు వంద కోట్లు నీకు ఇవ్వంగానే ఏమంటే వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయాడుందా మొత్తం?
జయరాం ఉన్నారు కదా, జయరాం మంత్రి జయరాం, జయరాం నియోజకవర్గానికి వెళ్ళాడు ఆదోనికి. మీ లోకేష్ రెడ్ బుక్ చూపించి మంత్రి పేరు దీంట్లో రాశానన్నారు. ఇప్పుడు ఆ మంత్రి వాళ్ళ పార్టీలో చేరారు. వాళ్ళ పార్టీ అంటే రాజకీయాల్లో నీతి నిజాయితీ ఉందా సార్ ఏపీలో?
కాదండి, నేను అనేది ఏంటంటే నిన్నటిదాకా పచ్చిబూతులు తిడుతున్నావు, ఇవాళ నీ పార్టీలో చేరగానే వాషింగ్ పౌడర్ నిర్మా అంటున్నావు. వైట్ ఇది ఇంత ఏదంటే వాషింగ్ మెషిన్లు వేసి వాషింగ్ పౌడర్ నిర్మా వేస్తే తెల్ల బట్టలు బయటకు వస్తున్నాడు మా పార్టీలో. ఇది ముందు నదుల్లో ముంచి పవిత్ర గహన గహన నదుల్లో ముంచి తెలిస్తే పవిత్రత వచ్చేది అనేవాళ్ళు కదా, ఆ టైప్ అయిపోద్ది ఏంటది?
అంటే అవసరాలు తప్ప వేరే ఏమీ ఉండవు రాజకీయాలు అంటే ఉన్నారు.
అదే చెప్పేది. It's it's about అంటే అటువంటప్పుడు మేము రాజకీయ పార్టీ కాదు ఇది, మేము ప్లాట్ఫామ్ ఇస్తున్నాం, మీరు టికెట్లు కొనుక్కోండి అని చెప్పాలి.
వైసీపీకి కేశినేని అవసరమా, కేశినేని నానికి వైసీపీ అవసరమా?
విన్ విన్ సిచ్యువేషన్, ఇద్దరికి ఇద్దరు అవసరం.
ఇక్కడ వాళ్ళ క్యాండిడేట్ లేకనే మిమ్మల్ని తీసుకున్నారని,
మంచి క్యాండిడేట్ కోసం వెతుకుతున్నారు, మంచి క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ కోసం వెతుకుతున్నారు.
పదేళ్ళ నుంచి గెలవని విజయవాడని ఎలాగైనా గెలుచుకోవడానికంటే
చంద్రబాబు నాయుడు లోకేష్ తీసుకెళ్ళి నన్ను చక్కగా జగన్ గారికి అప్పచెప్పారు.
అంతే అంతే వాళ్ళే పంపించారు.
అంతే, సింపుల్ సింపుల్ వెరీ అంతే.
ఓకే, kesineni nani టెంపర్మెంట్ ఎక్కువ అంటారు, షార్ట్ టెంపర్ ఎక్కువ అంటారు, నిజమేనా?
మీరే మీకేమనిపిస్తుంది ఇప్పుడు పదేళ్లలో?
నిజమేనా అని అడుగుతున్నాం సార్.
కాదు, నన్ను నన్ను ఇప్పుడు అడగాల్సింది నన్ను కాదు. After ten years twelve years of my political life మీరు ప్రజలను అడగాలి. ఆ క్వశ్చన్ నన్ను అడగకూడదు.
ప్రజలైతే గెలిపించారు, మీరు చెప్పాలి. మీరు ఇలాంటి విషయాలు కొన్ని అడ్జస్ట్ కాలేకపోతున్నారు, పార్టీలో ఉంటారు.
అవను అవను కూడా అడ్జస్ట్ అవ్వలేకపోవడం కాదు, అవను కూడా ఎందుకు అవ్వాలి? నా ఐడియాలజీని నేను ఎందుకు డిబేట్ అవ్వాలి? నేను నాకు నేను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానో నాకు ఒక క్లారిటీ ఉంది. నేను రాజకీయాల్లోకి వచ్చింది దోసుకోవడానికి కాదు, నేను రాజకీయాల్లోకి వచ్చింది సంపాదించుకోవడానికి కాదు, నేను రాజకీయాల్లోకి వచ్చింది ఈ విజయవాడ నా పుట్టినూరు, నాకు విజయవాడ అంటే ప్రాణం, నా ఊపిరి శ్వాస ప్రాణం విజయవాడ. సో నేను ఈ ఊరిని బాగు చేసుకోవాలనుకున్నా. అరవై ఏళ్ళు వెనకబడి వెనకబడి ఉంది కాబట్టి నేను బాగు చేసుకోవాలనుకున్నా. నా ప్రయత్నం అంతా పెట్టాను, చేసుకుంటున్నాను. నేను నాకు ఆ క్లారిటీ ఉంది. నేను నేనేమి డిబేట్ అవ్వాల్సిన